My YouTube channel. నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. అలాగే వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే నేపాల్ రెస్క్యూ విజయవంతం. చిక్కకుపోయిన ఏపీ వాసులు తరలింపు పూర్తి. మానస సరోవరం నుంచి వచ్చిన శిబిర బృందం. కాఠ్మాండు నుంచి ఢిల్లీ మీదుగా 86 మంది హైదరాబాద్కు. నేటి నుంచి అసెంబ్లీ. ప్రశ్నోత్తరంతో ప్రారంభ కానున్న ఉభయ సభలు 10 రోజులు నిర్వహించే అవకాశము. బీఏసీ భేటీలో తుది నిర్ణయం. స్పీకర్, మండలి చైర్మన్ ఉన్నత స్థాయి సమీక్ష. సభ్యులకు ఇబ్బందులు రాకుండా చూడాలి. సమాధానాలు సకాలంలో వారికి అందాలి. వైసీపీ సభ్యులకి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను గౌరవించుకున్న సభాపతి స్థానాన్ని గౌరవించి అసెంబ్లీకి రండి, చర్చకు అవకాశం ఇస్తాం. స్పీకర్ అహం అడ్డం వచ్చి అసెంబ్లీకి డుమ్మా. మండలిలో ప్రతిపక్ష నేతగా బొత్స క్యాబినెట్ ర్యాంకు, కొంత ఎక్కువసేపు మాట్లాడే వీలు. శాసనసభలో జగన్ ఎమ్మెల్యే మాత్రమే. పార్టీ బలంగా ఆధారంగా సమయం, అందుకు రానంటూ మారం. ఇంటి దగ్గరైతే సొంత మీడియా ముందు గంటల కొద్ది ఉపన్యాసాలకు అవకాశం. ప్రశ్నలు అడిగేవారు ఉండరు, అడిగినా ఆయన జవాబు చెప్పరు. ఇల్లాల ఆరోగ్యం ఇంటికి సౌభాగ్యం. సంపన్నం ఆరోగ్యం సంతోష రాష్ట్రమే లక్ష్యం. బెంగళూరుకు బ్లాక్ బక్ బై బై. 9 ఏళ్లుగా గుంతల రోడ్డుతో విసుగు. ఇంకో 5 ఏళ్ళైనా పూడుస్తారన్న నమ్మకం లేదు. అందుకే ఏరో చోటుకు తరలిపోతున్నాం. సీఈఓ రాజేష్ సంచలన ప్రకటన. విశాఖ రావాలంటూ వెంటనే లోకేష్ ఆహ్వానం. స్వచ్ఛ నగరాల్లో విశాఖ 5వ స్థానంలో ఉంది. గుణాత్మక మౌలిక వసతులు కల్పిస్తున్నాం. మహిళలకు సురక్షితమైన నగరం కూడా. 140 కోట్ల మందికి జీఎస్టీ లబ్ధి. ఖర్చులు తగ్గి చేతిలో డబ్బు ఉంటుంది. 2 స్లాబులతో తగ్గనున్న భారం. దోచుకోవడానికి జీఎస్టీ తీసుకురాలేదు. పన్ను విధానాన్ని క్రమబద్ధీకరించాం. పన్ను చెల్లింపులను పెంచాం. జీఎస్టీ సంస్కరణలకు లక్ష్యం వికసిత్ భారత్. నిర్మలా సీతారామన్ వెల్లడి. డబుల్ ధమాకా. డబుల్ ఇంజిన్ సర్కారుతో డబుల్ డిజిట్ గ్రోత్. పరిశ్రమల అభివృద్ధికి ఇదే సరైన సమయం. దేశాన్ని పటిష్ట నాయకత్వం నడిపిస్తుంది. బీసీసీలకు ప్రపంచ కేంద్రంగా భారత్.
ఏపీలో పరిశ్రమలకు సత్వర అనుమతులు. త్వరలో బీసీ చట్టానికి తుది రూపం. స్థానిక ఎన్నికల్లో 34% రిజర్వేషన్లు. కార్పొరేషన్ల ద్వారా రుణాలు మంజూరు. బీసీ మంత్రుల సమావేశంలో నిర్ణయం. యువగళం ఎన్నికల హామీలపై చర్చ. అభివృద్ధిలో వేగం. ఏపీలో సానుకూల వాతావరణం. సమర్థ నాయకత్వంలో ముందుకు. చంద్రబాబు వల్లే 10 లక్షల కోట్ల పెట్టుబడులు. చేతల్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అమరావతిలో క్యాంటమ్ వ్యాలీ. విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలే లక్ష్యం. సిదిమేసిన టిప్పర్. రాంగ్ రూట్లో దూసుకొచ్చి కారుని ఢీకొట్టిన టిప్పర్. కారులోని 7 దుర్మరణం. ఆసుపత్రిలోని బంధువుల పరామర్శకు కొత్త కారులో వెళుతుండగా ఘోరం. అదే ఆసుపత్రికి చివరకు విగత జీవులుగా చేరిన విషాదం. మాంసం ముద్దలైన మృతదేహాలు వెలికితీతకు గంట సమయం. నెల్లూరు జిల్లాలో ఘోర ప్రమాదం. డ్రైవర్ తప్పు తప్ప అందరూ బంధువులే. ఆసుపత్రిలో ఉన్న బంధువులను చూసేందుకు కారులో బయలుదేరిన వీళ్ళంతా విగత జీవులుగా మారి అదే ఆసుపత్రికి చేరిన పెను విషాదం ఇది. మరో 15-20 నిమిషాల్లో గమ్యస్థానం చేరతామనగా మృత్యువులు దూసుకొచ్చిన టిప్పర్ వారి కారుని ఢీకొట్టింది. అమరావతి అసైన్డ్ రైతులకు శుభవార్త. ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికెట్కు లో ఆ పదం తొలగింపు. ఇంకపై పట్టాభూమిగా పేర్కొనే ప్రభుత్వ ఉత్తర్వులు. సీఎం చంద్రబాబుతో ఆదేశాలతో తొలగిన కష్టాలు. ఇజ్రాయెల్ ఆధీనంలోకి గాజా. ఇప్పటికే 75% భూభాగం స్వాధీనం. వైమానిక దాడుల్లో పలు భవనాలు నేలమట్టం. ఉధృతంగా భూతల దాడులు కొనసాగిస్తున్న వైనం. తీర ప్రాంతాలకు తరలిపోతున్న గాజావాసులు. 2 ఏళ్ల యుద్ధంలో 65,000కు చేరిన మృత్యులు. ఇజ్రాయెల్పై ఆంక్షల వేషంలో EU. Tipper horror. వాహనదారుల పాలిట మృత్యు శకటాలు. అధిక లోడు, మితిమీరిన వేగంతో భయోత్సవం. రోడ్డుపై అడ్డు అదుపు లేకుండా హల్చల్. చాలా బండ్లు రాజకీయ నాయకుల చేతుల్లోనే. ఈవీఎంలపై అభ్యర్థులు కలర్ ఫోటోలు. సులభంగా చదివేలా పెద్ద అక్షరాలతో పేర్లు. ఓటింగ్ ప్రక్రియలో పారదర్శకతకు పెంపునకు ఎన్నికల కమిషన్ నిర్ణయం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నుంచి అమలు. అన్ని రాష్ట్రాల సీఈఓలకు లేఖలు. అస్త్ర సన్యాసం నిజమేనా? ఆయుధాలు వదిలేందుకు నక్సల్ సిద్ధమయ్యారా? ఏది అసలు, ఏది నకిలీ? లేఖలపై ప్రజా సంఘాల అభిప్రాయాలు. సాహిత్య విమర్శకుడు ఆచార్య ఎస్వి రామారావు కన్నుమూత. ఫీజు కడితేనే సర్టిఫికెట్. ఉన్నత విద్యా సంస్థల అల్టిమేటం. విద్యార్థుల జీవితాల్లో ఆటలు. సర్టిఫికెట్లు ఇవ్వని ఫీజు అనుమతికి ప్రభుత్వ ఫీజు బకాయిలే కారణం. ఇప్పటికీ 6 క్వార్టర్లు పెండింగు. అప్పు చేసి ఫీజు కడుతున్న వైనం.
ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ, నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్లు కూడా. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే ప్రమాద గంటిక మేల్కోవాలిక. కాలేజీకి వెళ్ళే రోజులు నిత్యం నాజుగా ఉండేది. చదువులోనే కాదు ఆటపోటుల్లో ముందే. కానీ ఉద్యోగం చేరేటప్పటి నుంచి పని ఒత్తిడికి కుంగదీసింది. కూర్చుని చేసే పని అయినా రోజంతా ఏదో తెలియని నీరసం. క్రమంగా బెల్ట్ ప్యాంట్ పెరిగింది. వ్యాయామంలో ఆరంభించినా ఫలితం లేదు. మా పాలనలో బంధుప్రీతికి తావులేదు. కొందరు అభివృద్ధి నిరోధకులుగా మారారు. స్వార్థ రాజకీయాల కోసం ప్రగతిని అడ్డుకుంటున్నారు. తెలంగాణ సమాజం వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అభివృద్ధి సంక్షేమం మాకు రెండు కండ్లు. ప్రజాపాలన దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సాయుధ పోరాట స్ఫూర్తితో మొదలైన మన ప్రయాణం ప్రపంచ వేదికపై తెలంగాణ జెండా ఎగరే స్థాయికి చేరాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. 1948 సెప్టెంబర్ 17న ఈ గడ్డపై రాజకార్యానికి గోరీ కట్టి ప్రజాపాలనకు హారతి పట్టిన రోజు. అందుకే ఇది ప్రజాపాలన దినోత్సవంగా. అదేవిధంగా డిసెంబర్ 7, 2023 స్వరాష్ట్ర ప్రజాస్వామ్య ప్రస్తావనలో మరో మైలురాయి. భాష, జ్ఞానం, నైపుణ్యాల కలబోతగా విద్య, దేశాన్ని దిక్సూచిలా ఉండేలా విద్య విధానాన్ని రూపొందించండి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. రజాకార్ల దారుణాలు పహల్గా దాడి లాంటివే, ఎవరో చెప్తే ఆగలేదు. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టీకరణ. ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవం. ఆపరేషన్ సింధూర్ ఎవరో మూడో వ్యక్తి ప్రమేయంతో ఆగిపోలేదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు, విరామం మాత్రమే ఇచ్చాం. మరోసారి ఉగ్రదాడి జరిగితే తిరిగి ప్రారంభమవుతుందని గుర్తుంచుకోవాలని, నేడు తెలంగాణలో రజాకార్లు చేసిన దారుణాలు ఇటీవల జరిగిన పహల్గా దాడి లాంటివే. రెండు చోట్ల మతం అడిగే చంపారు. రజాకార్లు కేవలం హిందువులపై కాకుండా భారత్ను సమర్థించే వారిపైన దాడులు చేశారు. ఒకే ఉత్తర్వు 16 ప్రాజెక్టులు, డిపిఆర్ల తయారీకి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు. వినియోగంలో ఉన్న కృష్ణా బేసిన్ ప్రాజెక్టుల సామర్థ్యం పెంపు, ఇప్పటిదాకా ముందుకు పడని తెరపైకి. ఆర్టీసీలో 1743 ఉద్యోగాలు, 1000 డ్రైవర్లు, 743 శ్రామిక పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. కార్య సాధకుడు మోడీ 75వ పుట్టినరోజున ప్రధానికి శుభాకాంక్షలు ఎల్లువ. సేవలను కొనియాడిన రాష్ట్రపతి, ప్రపంచ నేతలు.
యువతతో పెట్టుకుంటే పతనమే. గ్రూపు 1ల అవకతవకలకు బాధ్యత ప్రభుత్వానిదే. మీడియాతో ఇష్టాగోష్ఠిలో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇంత పొంతనలేని తీర్పు. పిటిషన్లు సందేహాలను నివృత్తి చేశాం. రీవాల్యుయేషన్కు నిబంధనలు అనుమతించవు. సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేయండి. హైకోర్టు డివిజన్ బెంచీలో తెలంగాణ పబ్లిక్ కమిషనర్. ఇంకా చూసుకుంటే ఈనాడు తెలంగాణ పేపర్లో చూసుకుంటే కార్యసాధకుడు మోడీ 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు ఎలువ. మోడీ పుట్టినరోజు సందర్భంగా బుధవారం రాజస్థాన్లోని కోటలో రోడ్లపై ఊడుస్తున్న లోక్సభ స్పీకర్. యూరియా కోసం వెళుతూ మృత్యుఒడిలోకి. యూరియా పంపిణీ చేస్తున్నారని తెలిసి ఒక బస్తా అయినా దొరుకుతుందని ఆశగా వెళుతుండగా అనుకోని ప్రమాదంలో రైతు భార్య మృత్యువాత పడిన ఘటన మంచిర్యాల జిల్లా తాండూరు మండలం గోపాలరావుపేటలో చోటు చేసుకునింది. పురుగుల మందు తాగి రైతు ఆత్మహత్య. పంట దెబ్బతినిందని మనస్తాపం చెందిన రైతు ఆత్మహత్య చేసుకున్న ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. నా రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదు కవిత. శాసనమండలి సభ్యత్వానికి తాను చేసిన రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదని, చైర్మన్ అందుబాటులో లేరని కల్వకుంట్ల కవిత తెలిపారు. బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో బుధవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. నగరంపై మేఘ గర్జన, పలుచోట్ల 15 సెంటీమీటర్లు వర్షపాతము. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లతో ఎన్కౌంటర్లు, నలుగురు మావోయిస్టులు మృతి. ఇంకా చూసుకుంటే ఈనాడులో సంక్షేమే లక్ష్యం, పథకాలే సాక్ష్యం, మంత్రి లక్ష్మణ్ కుమార్. ఈనాడు కరీంనగర్. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారు ఆశించిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకు అనేక పథకాలను అమలు చేస్తున్నామని రాష్ట్ర మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు అన్నారు. కమిషన్ పరాషన్ 3 ఏళ్లలో అవినీతి 1.5 కోట్ల పైనే. మహిళా సంఘంలోని సభ్యురాళ్లకు బ్యాంకు లింకేజీలతో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు రుణాలు మంజూరు చేస్తూ ఉంటారు. ప్రతి నెల వాయిదా ప్రకారం డబ్బులు చెల్లించిన తర్వాత ఎక్కువ మొత్తంలో రుణాలు ఇస్తారు. నగదు తీసుకున్న మహిళల నుంచి ఖర్చులుంటాయంటూ క్షేత్రస్థాయి సిబ్బంది చేతవాటం చూపుతున్నారు. ఇలా 3 ఏళ్లలో 1.5 కోట్ల పైగానే అవినీతి జరిగిందంటే పరిస్థితి ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా ఇసుక మాఫియాకు 7 బలి. అక్రమంగా ఇసుక తరలిస్తున్న టిప్పర్ ఢీకొట్టడంతో కారు నుజ్జునుజ్జు. కారులో ఉన్నవారంతా అక్కడికక్కడే మృతి. మృతువులంతా బంధువులే. నెల్లూరు జిల్లా పెరమాన సమీపంలో ఘటన. అసలు ఇసుక మాఫియా, ఆపై తప్పు తాగిన డ్రైవర్, అందువల్లే ఘోర ప్రమాదం. ఆ టిప్పర్ టీడీపీ నేతది కావడంతో కేసు తారుమారుకు యత్నాలు. డ్రైవర్ లొంగిపోయారు ప్రకటించిన పోలీసులు. పరారులో అసలు డ్రైవర్. లొంగిపోయింది నకిలీ అని ప్రచారం. రోడ్డు ప్రమాదంపై జగన్. రాష్ట్రంలో కూటమి నేతల అరాచకాలతో మరో కోణం ఇది. 15 నెలల చంద్రబాబు కూటమి ప్రభుత్వం పాలనలో ఉచిత ఇసుక ముసుగులో సాగుతున్న దందా ప్రజల ప్రాణాలు తీస్తుంది. బాకీలు బడాయిలే. బాబు సర్కార్ ప్రోగ్రెస్ నివేదిక విడుదల చేసిన కాగ్. 2025-26 తొలి 5 నెలల బడ్జెట్ గణాంకాలు వెల్లడి. కేంద్ర గ్రాంట్లలో 16,055.44 కోట్ల తగ్గుదల. ఏకంగా 55,932 కోట్ల పైగా అప్పులు. రెవెన్యూ లోటు, ద్రవ్యలోటు ఎగబడమే కానీ తగ్గలేదు. హైకోర్టు అంటే లెక్కలేదు. మెరిట్ ఆధారంగా డిఎస్సి పోస్టింగ్స్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు. అక్రమ ఇసుక పైగా ఓవర్లోడ్, ఆపై రాంగ్ రూట్. కూటమికి కాసులు, పోతున్న ప్రాణాలు. ఇంకా సాక్షిలో చూసుకుంటే ముఖ్యంగా బాబు పీపీపీ ముందుకే, వైద్య కళాశాలను ప్రైవేటు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం. నేడు టెండర్లు పిలవనున్న ప్రధాని మోడీకి వైఎస్ జగన్ జన్మదిన శుభాకాంక్షలు. ఆ పీజీ విద్యార్థికి టీసీ. సాక్షి కథనంతో స్పందించిన ఎస్యూ ఇన్ఛార్జు వీసీ. నెలాఖరులోగా చర్చలు పిలవకపోతే పింఛన్లు పంపిణీ నిలిపివేస్తాం. ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన గ్రామం వార్డు సచివాలయ ఉద్యోగ జేఏసీ. మీటర్ రోడ్డుకు 10 లక్షలు. రాజధాని రోడ్లు అంచనాల్లో రికార్డు బద్దలు. 755 మీటర్ల పొడవున 6 వరుసలతో నిర్మాణం. కాంట్రాక్ట్ విలువ 74.82 కోట్లు. మీటర్ రోడ్డు నిర్మాణానికి సుమారు 10 లక్షలు. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. రాష్ట్ర అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటలకు శాసనసభ, 10 గంటలకు శాసనమండలి సమావేశాలు ప్రశ్నోత్తరాలు మొదలవుతాయి. అనంతరం ఉదయం సభలు వాయిదా వేసి బీఏసీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. శాసనసభకు అనుగుణంగా మండలి చైర్మన్ వైఎస్ఆర్సీపీ స్టేట్ అడ్మిన్ హెడ్గా ఆలూరు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆలూరు సాంబశివారెడ్డిని పార్టీ స్టేట్ అడ్మిన్ హెడ్గా నియమించారు. రిటైర్మెంట్ వయసు పెంపుపై తగ్గేదిలే, విద్యుత్ సమస్య ఉద్యోగాల్లో వద్దంటూ పట్టించుకోని ప్రభుత్వం. కొనసాగుతున్న ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల సమ్మె. త్వరలో బీసీ రచన చట్టానికి తుదిరూపం, మంత్రి సవిత. ముక్కు చీరలకు మళ్లీ టెండర్లు, పేపర్ చీరల వేలానికి సిద్ధపడ్డ దేవస్థానం. ముక్క చీరలకు మళ్లీ టెండర్లు, పేపర్ చీరల వేలానికి సిద్ధపడ్డ దేవస్థానం. వైఎస్ఆర్సీ ప్రభుత్వ హయాంలో చేతి సంచులు, చేతివృత్తుల అది దేవుడు విశ్వకర్మ. ఇంకా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి పూర్తిస్థాయి చైర్మన్ను నియమించకపోవడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. రాష్ట్రంలో లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ వంటి సంస్థలకు అధిపతులు లేకుండా ఉన్నాయని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ పోస్టులు భర్తీ చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏమిటని నిలదీసింది. పదోన్నతుల్లో సర్కారు వక్రబుద్ధి, సచివాలయ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిపై కక్ష సాధింపు, వెంకటరామరెడ్డి పక్కన పెట్టి మిగతా వారికి పదోన్నతులు. హైకోర్టు తీర్పిచ్చిన 4 నెలల తర్వాత ప్రభుత్వ నిర్ణయాలు. రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల పదోన్నతుల్లో చంద్రబాబు కూటమి సర్కారు వక్రబుద్ధి ప్రదర్శించింది. సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కె వెంకటరామరెడ్డిపై కక్ష సాధింపు చర్యలకు పూనుకునింది. ఇదేనండి RS Brothers Dasara blockbuster spot gift. Vijayawada retail షాపింగ్లో పేరొందిన RS Brothers Dasara blockbuster spot gift పేరుతో ప్రత్యేక ఆఫర్ను ప్రకటించింది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో దసరా ఆఫర్లు. విజయవాడ దసరా వేడుకలు, పెళ్లి సీజన్లను పురస్కరించుకొని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆకర్షణీయమైన ఆఫర్లను ప్రకటించింది. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లో ముఖ్య వార్తలు చూసుకుంటే, త్రిబుల్ ఆర్ పెద్ద స్కామ్ నేడు మీడియా ముందు బయట పెడతా. పెద్దలు కాపాడి పేదల భూములను కొల్లగొట్టేందుకు అలైన్మెంట్ మార్పు. పేదల భూములను లాక్కుంటే ఊరుకోం. వికారాబాద్ రైతులను ఆదుకుంటాం. చట్టం ప్రకారం భూసేకరణ జరగాలి. ఇష్టానుసారం లాక్కుంటే మరో ఉద్యమం. తెలంగాణ భవన్లో తనను కలిసిన వికారాబాద్ రైతులకు కేటీఆర్ భరోసా.
రేవంత్ కమిషన్ల కకృతి, పారిపోతున్న ఎల్ఎన్టీ. కమిషన్ల కోసం ఎల్ఎన్టీ సీఓకు బెదిరింపులు. ఆయన ఎనుములు కాదు ముడుపుల రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పాలనలో సీఎం నియంత పోకడలు. ఎంఆర్ భూములను అమ్మే కుట్ర, హైడ్రా పేరిట డ్రామా, సర్కారు తీరుతో తరలిపోతున్న పెట్టుబడులు. బీజేపీతో చీకటి ఒప్పందంలో భాగంగా సిబిఐ విచారణ. నాపై కోపంతో సిరిసిల్ల నేతలపై కక్ష సాధింపు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్దే విజయం. మీడియా చిట్చాట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మేము కేర్ ఆఫ్ కాంగ్రెస్. ప్రజల నుంచి ప్రతినిధుల దాకా బాధితులే. విద్యార్థులు, నిరుద్యోగులు, చివరికి ఉద్యోగులు వంచితులే. చెప్పినట్లుగానే మోసాల పరంపర కొనసాగిస్తున్న సీఎం. 98% బడ్జెట్ టీచర్ల జీతాలకే. డ్రైవర్ కంటే టీచర్ జీతం తక్కువ. మంత్రికి తెలియకుండా అధికారి మార్పు. అజారుద్దీన్కి మొండి చేయి. ఎమ్మెల్సీగా ఎంపిక చేయడం అనుమానమే. జూబ్లీహిల్స్ బరి నుంచి తప్పించుకునేందుకు రేవంత్ ఎత్తుగడ. సుప్రీంలో ఎమ్మెల్సీ కేసు పెండింగ్. తుది తీర్పు తర్వాతే గవర్నర్ నిర్ణయం. కాంగ్రెస్ తీరుపై అజార్ అసహనం. కామధేనువు కాళేశ్వరం. తెలంగాణకు పట్టిన శనేశ్వరం కాంగ్రెస్. ఇంకా చూసుకుంటే మహాలక్ష్మి పథకంలో ఉపాధి కరువు. ఆర్థిక ఇబ్బందులతో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు. కేటీఆర్తో గోడు ఎలబోసుకున్న ఆటో రిక్షా కార్మికులు. ఈవీఎంపై అభ్యర్థి కలర్ ఫోటో. ఈసీ కొత్త మార్గదర్శకాలు బీహార్ ఎన్నికలతో అమలు. బ్యూటిఫుల్గా బాధేశారు. సౌందర్య సంరక్షణ, ఫిజికల్ వెల్నెస్, స్పా, యోగా తరగతులపై 5% జీఎస్టీ వాటా. బాత్రూంలో 17 లక్షలు. ఏసీబీ సోదాల్లో బినామీ ఇంట్లో లభ్యమైన నగదు. అవినీతి ఏడీఈకి 14 రోజుల రిమాండ్. అప్పుల బాధతో ఇద్దరు రైతులు ఆత్మహత్య. వర్షాలకు దెబ్బతిన్న పంటలు, అప్పులు తీర్చుకోలేక మనస్తాపం. మెదక్, నిర్మల్ జిల్లాల్లో విషాదం. కోర్టు అంటే లెక్కలేదా? పరిహారం చెల్లించాలన్నా పట్టదా? సిరిసిల్ల కలెక్టర్పై హైకోర్టు ఆగ్రహం. వారెంట్ జారీ. అక్టోబర్ 8న స్వయంగా హాజరు కావాలని ఆదేశం. జాతీయ జెండా సాక్షిగా ప్రభుత్వ విప్పుకు అవమానం. ప్రోటోకాల్ ఉల్లంఘించిన సిరిసిల్ల కలెక్టర్. జాతీయ జెండా ఆవిష్కరణకు గైర్హాజరు. కలెక్టర్ తీరుపై అవమానకరం. యువతతో పెట్టుకుంటే సర్కార్ మనుగడ కష్టం. 2 లక్షల ఉద్యోగాలు అన్నాం, 50,000 ఇచ్చినాం. నేపాల్ యువత పోరే నిదర్శనం. కాంగ్రెస్తో ఉద్యోగ భర్తీలో జాప్యం. నిరుద్యోగులు భాగత్వానికి గురై ఆత్మహత్య చేసుకుంటుండ్రు. 30 లక్షల మంది కన్నీళ్లతో ఉన్నారు. ఏటా జూన్ 2న నోటిఫికేషన్లు ఇవ్వాలి. అమరవీరుల సాక్షిగా అశోక్ నగర్కు వస్తా. రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు.
పన్నులపై శ్రద్ధ రోడ్లపై లేదా? ఇంటి పన్ను వసూలుపై ఉన్న శ్రద్ధ రోడ్లు మరమ్మతు మీద లేదా? మేము ఇంతవరకు కట్టిన ఇంటి పన్ను వాపసు ఇవ్వండి లేదా రోడ్డు వేయండి అంటూ ఓ కుటుంబం నిరసన తెలిపింది. రోడ్ల మరమ్మతుతో కరీంనగర్ నగరపాలక సంస్థ నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపుతూ నగరంలో అలకపూరికి చెందిన దుంపటి రామ కుటుంబం ఇలా బురద రోడ్లపై బైఠాయించింది. మందులకు పైసలు లేవు. ఏడాదిలో పెండింగ్లో పెట్టిన కాంగ్రెస్ సర్కారు సరఫరాలు ఆపేస్తామంటూ మెడికల్ ఏజెన్సీలు 1019 కోట్ల బకాయిలు. తర్వాత ప్రజారోగ్య వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం. ఇప్పటికే రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్. అయినా ఏమాత్రం చెల్లించని రేవంత్ ప్రభుత్వం. రీజనల్ రింగ్ రోడ్లు అలైన్మెంట్ మార్పుతో భూములు కోల్పోతున్న వికారాబాద్ జిల్లా రైతుల హైదరాబాద్లోని తెలంగాణ భవన్కు వచ్చి కేటీఆర్ని కలిసి తమ గోడు ఎలబోసుకున్నారు. బాధిత రైతులకు అండగా ఉంటామని, అధైర్యపడవద్దని కేటీఆర్ భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ సర్కార్ రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ను మార్చడం నిర్వహిస్తూ రంగారెడ్డి జిల్లా మండలంలోని బాధిత గ్రామాల రైతులంతా బుధవారం హైదరాబాద్ నాగార్జున రహదారిలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేశారు. ఇదేనండి నమస్తే తెలంగాణ. ప్రముఖ సాహిత్యవేత్త ఎస్వి రామారావు కన్నుమూత, నగరంలో కుండపోత, స్తంభించిపోయిన జనజీవనం. ఇది సాక్షి నమస్తే తెలంగాణ. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోనే వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయ ఉంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్ ప్లీజ్.